పూజ విధి. మహాదేవుని ఆశీస్సులు, ఆశీర్వాదాలు పొందాలనుకుంటే నెలవారీ శివరాత్రి వ్రతాన్ని ఆచరించవచ్చు. నియమాల ప్రకారం ఉపవాసం ఉండి శంకరుడిని పూజించాల్సి ఉంటుంది. ఈ శుభ సందర్భంలో ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ధ్యానం చేయండి. శివుని ముందు ఉపవాసం ఉంటానని ప్రమాణం చేసి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి దానిని అన్ని ఆచారాలతో అలంకరించండి. తరువాత ఈ పీఠంపై శివకుటుంబం ఉన్న చిత్రపటాన్ని ప్రతిష్ఠించి ఆపై పంచామృతంతో అభిషేకం చేయండి. దీని తరువాత శివుడికి చందనం తిలకంగా దిద్దండి. తల్లి పార్వతి దేవికి కుంకుమ పెట్టండి. ఆవు నెయ్యి దీపం వెలిగించండి. తర్వాత బియ్యం పాయసం నైవేద్యంగా పెట్టి తెల్లని పువ్వులను దేవుడికి సమర్పించాలి. పూజలో బిల్వ పత్రాలను సమర్పించండి. పూజ సమయంలో నిర్మల హృదయంతో శివ చాలీసాను పఠించండి. చివరిలో హారతిని ఇచ్చి పూజను పూర్తి చేయండి. మహాశివరాత్రి రోజున మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే బోల్శంకారుడు సంతోషిస్తాడు, భక్తులను అనుగ్రహిస్తాడు.